Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా మటన్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా మటన్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వరకు రైస్ యాడ్ చేసుకొని, ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకొని 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని, ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకొని రైస్ మొత్తం కుక్ చేసుకోవాలి. బాస్మతి రైస్ యూస్ చేయాల్సిన అవసరం లేదు, నార్మల్ రైస్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం కుక్ చేసుకోవాలి. రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత ఇలా పూర్తిగా కుక్ అయ్యాక ఒక ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం ఇలా విడివిడిగా ఉండాలి. ఇలా యాడ్ చేసుకుని పక్కకు పెట్టేయాలి. ఆ తర్వాత రైస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ తర్వాత బోన్లెస్ మటన్ ఒక 500 గ్రామ్స్ తీసుకోవాలి, ఒక హాఫ్ కేజీ. ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం మెత్తగా అవ్వనివ్వాలి. ఒక 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది, మరి ఎక్కువగా ఏం అవసరం లేదు. స్టవ్ పైన పెట్టుకుని ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత తీసేయాలి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లో ఉండే వాటర్ మొత్తం తీసేయకూడదు, దాంట్లోనే టేస్ట్ అంతా ఉంటుంది కాబట్టి ఒక ప్యాన్లో మటన్ అలాగే ఆ వాటర్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని వాటర్ మొత్తం మటన్లో పీల్చుకునేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది పూర్తిగా వాటర్ మొత్తం పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో మొత్తం కుక్ అయిపోతుంది. ఇలా మొత్తం వాటర్ పీల్చుకున్న తర్వాత మటన్కి ఆ తర్వాత మొత్తం ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఎవరైనా కూడా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకున్న తర్వాత మటన్ ఇలా మొత్తం మెత్తగా ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కారం కొంచెం ఎక్కువగా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకొని ఒక 1 స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు మైదా పిండి కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు రెడ్ ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి ఆ తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి అన్నీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని మటన్కి మొత్తం మసాలా పట్టుకునేలాగా కలుపుకోవాలి. మొత్తం ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని కలిపిన తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో సరిపడే అన్నీ వేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, మరి హై ఫ్లేమ్లో పెడితే సరిగ్గా కాలదు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు కాల్చుకోవాలి. ఇలా అన్నీ ఒక్కొక్క వాయిగా వేస్తూ కాల్చుకోవాలి. ఇలా ఆయిల్లో అన్నీ వేసిన తర్వాత ఇలా కొంచెం కాలిన తర్వాత తిప్పేసుకొని ఆ తర్వాత ఆయిల్లో చప్పుడు పోయిన తర్వాత పూర్తిగా తీసేయాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అన్నీ కాల్చుకొని తీసేయాలి. ఆ తర్వాత ఇంకో వాయిగా ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలి. ఆ తర్వాత ఒక ప్లేట్లో యాడ్ చేసుకొని అన్నీ ఆ తర్వాత డైరెక్ట్గా ఇలా ఉంచుకోవచ్చు, లేకపోతే నైఫ్ తోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే కొంచెం బాగుంటుంది కాబట్టి ఇలా నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టుకొని ఒక 5 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా తరిగిన ఎల్లిపాయ యాడ్ చేసుకొని ఆ తర్వాత ఒక 2 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే రైస్ వేసినప్పుడు మొత్తం సరిపోతుంది, అందుకోసమే ఒక 5 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్ యాడ్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న మటన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఆ తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఆ తర్వాత 2-3 పచ్చిమిర్చి సన్నగా తరిగి పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఆ తర్వాత సన్నగా తరిగిన క్యాప్సికమ్, ఆ తర్వాత క్యారెట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెడ్ క్యాప్సికమ్, అలాగే ఎల్లో క్యాప్సికమ్, అలాగే క్యాబేజ్ కూడా యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇంకా వేరే వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఇవే కాకుండా వేరేవి కూడా యాడ్ చేయొచ్చు. ఇలా వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 to 4 minutes cook అవ్వనివ్వాలి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందాక రైస్ ఉంది కదా, రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. అలాగే టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్టీగా చాలా బాగుంటుంది. ఆ తర్వాత రైస్ అంతా యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. రైస్ అంతా ఇలా రైస్ మొత్తం యాడ్ చేసేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 1.5 స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం స్పైసీగా ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా జీరా పౌడర్, ఒక 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం రైస్ అంతా యాడ్ చేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. రైస్ యాడ్ చేశాక హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి మొత్తం. ఆ తర్వాత ఒక 1 స్పూన్ వరకు వెనిగర్ యాడ్ చేసుకొని ఒక 1 స్పూన్ వరకు సోయా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకవేళ వెనిగర్ లేకపోతే లెమన్ జ్యూస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. రైస్ యాడ్ చేశాక ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా స్ప్రింగ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది మటన్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.